సోషల్ మీడియాలో వెంటనే పాపులర్ అయ్యేందుకు ఈ రోజుల యువత యమ క్రేజీ పనులు చేస్తుంది. ఎంతో ప్రమాదకరమైన స్టంట్ చేసేందుకు కూడా యువత వెనకాడడం లేదు. సోషల్ మీడియాలో త్వరగా ఇన్ఫ్లుయెన్సర్గా పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ప్రాణాలు సైతం లెక్క చేయడం లేదు. ప్రమాదకర స్టంట్ చేస్తున్నారు. తాజాగా ఇలాంటి ప్రయత్నమే ఇద్దరు యువకులు చేశారు. సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ రీల్ చేయడం కోసం ఉత్తరప్రదేశ్లోని అమేధి ప్రాంతానికి చెందిన ఇద్దరు యువకులు ప్రమాదకర స్టంట్ చేశారు. రీల్స్ వెంటనే వైరల్ అవ్వడానికి నేషనల్ హైవే సైన్ బోర్డుకు వేలాడుతూ పుల్ అప్ చేశారు. ఈ వీడియోని ఉత్తరప్రదేశ్లోని నేషనల్ హైవే 931పై చిత్రీకరించారు. వీడియోలో వీరిద్దరూ చొక్కా లేకుండా కేవలం ప్యాంటు ధరించి రోడ్డుకు 10 మీటర్ల ఎత్తులో ఉన్న హైవే సైన్ బోర్డుకు వేలాడుతూ పుల్ అప్ చేస్తున్నారు. ఒక యువకుడు పుల్ అప్స్ చేస్తే మరో యువకుడు సైన్ బోర్డు చివరన నిలబడి ఎదురు చూస్తున్నాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో దివంగత పంజాబీ సింగర్ సిద్ధు మూసేవాలా పాట వినిపిస్తున్నాయి.
ਤੇਰੇ ਤੇ ਬੋਲਦੇ ਨੇ ਐਵੇਂ ਸਾਲੇ ਲਾਊਡ ਤੇਰੇ ਤੇ, ਪਰ ਇੱਕ ਗੱਲ ਰੱਖੀ ਮੇਰੀ ਯਾਦ ਪੁੱਤਰਾ, ਆਹ ਬਾਪੂ ਤੇਰਾ ਬੜਾ ਆ ਪ੍ਰਾਊਡ ਤੇਰੇ ਤੇ। ਤੂੰ ਦੱਬ ਗਿਆ ਦੁਨੀਆ ਨੇ ਵਹਿਮ ਪਾਲੇ।
ఆ వీడియో చూస్తే ఆ యువకులు జారిపడితే వారి చేతులు కాళ్ళు విరగడము లేదా తలకు గాయాలైతే ఏకంగా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఒకవేళ కింద పడే సమయంలో రోడ్డుపై వేగంగా వచ్చే వాహనాలు ఢీకొడితే ఇక అంతే సంగతులు. ఈ వీడియో వైరల్ కావడంతో అమేధి పోలీసులు స్పందించారు. వీడియోలో కనిపిస్తున్న యువకులను అరెస్ట్ చేస్తామని, విచారణ ప్రారంభించామని పోలీసులు తెలిపారు. ఇలాంటి ప్రమాదకర విన్యాసాలు మరెవరూ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలాంటి విన్యాసమే మరో యువకుడు బీహార్లో చేశాడు. అతని పేరు నీరజ్ యాదవ్. బీహార్లోని సమస్తీపూర్కు చెందిన నీరజ్కు ఇన్స్టాగ్రామ్లో 2 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అతని అకౌంట్లో 600కు పైగా videos ఉన్నాయి. తాజాగా నీరజ్ ఒక బైక్ స్టంట్ చేసిన వీడియో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.